క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 18వ సామాన్య ఆదివారమును కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు నిర్గమకాండము 16వ అధ్యాయము 2వ వచనము నుండి 4వ వచనం వరకు మరియు 12వ వచనము నుండి 15వ వచనం వరకు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము మరియు 20వ వచనం నుండి 24వ వచనం వరకు మరియు యోహాను సువార్త 6వ అధ్యాయము 24వ వచనము నుండి 35వ వచనం వరకు. ప్రియ సహోదరి సహోదరులారా, గత వారము యేసు ప్రభువు 5 రొట్టెలను 2 చేపలను 5,000 మందికి పైగా ఉన్నటువంటి జనసమూహమునకు భోజనముగా పంచటము గురించి ధ్యానించాం. యేసు ప్రభువు ఈ 5 రొట్టెలను 2 చేపలను వారికి ఆ రోజు శారీరక భోజనముగా, భౌతిక భోజనముగా వారికి ప్రసాదించి ఉన్నారు. వారందరూ కూడా తృప్తిగా, సంతృప్తిగా భుజించారు. అటు పిమ్మట ప్రభువు తన శిష్యులతో కలిసి గలిలయ సరస్సు ఆవలి వైపునకు వెళ్ళటం జరిగింది. ఆ తరువాత జరిగిన సంఘటననే మనము ఈరోజు సువిశేష పఠనంలో చదువుతూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం. ప్రజలు యేసును వెదుకుచూ పడవలపై కఫర్నాములో సరస్సు ఆవలి వైపున ప్రభువును కనుగొన్నారు. వారి శారీరక లేదా భౌతిక ఆకలి దప్పులు తీర్చినందున ప్రజలు యేసును రాజును చేయ ప్రయత్నించారు అని యోహాను సువార్త 6వ అధ్యాయము 15వ వచనంలో మనం గత వారం ఆలకించాం. అంతేకాకుండా ఆ రొట్టెలు మాకు ప్రతిరోజు కావాలని ప్రభువును వెతుక్కుంటూ ఈరోజు వస్తూ ఉన్నారు. అయితే జనసమూహంతో ప్రభువు ఈ విధంగా అంటూ ఉన్నారు, మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున నన్ను వెతుకుచున్నారు, నా అద్భుత చిహ్నములు చూచి కాదు అని యోహాను సువార్త 6వ అధ్యాయము 26వ వచనంలో ప్రభు నిశ్చయముగా వారితో చెప్పటం మనం వింటూ ఉన్నాం. అనగా యేసును వారు ఇంకా మెస్సయ్యగా విశ్వసించలేదు. ఆయన అద్భుతాలను చూస్తూ ఉన్నారు, ఆయన ప్రసాదించినటువంటి దివ్య భోజనాన్ని సంతృప్తిగా భుజించారు. కానీ యేసే మెస్సయ్యగా, రక్షకునిగా, దేవుని కుమారునిగా వారు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు, వారు విశ్వసించలేకపోతూ ఉన్నారు. విశ్వసించుటకు ఎట్టి గుర్తును ఇచ్చెదవని, ఏ క్రియలు చేసేదవు అని ఇంకా వారు ప్రభువునే ప్రశ్నించటం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ జనసమూహము ప్రభువును వెతుక్కుంటూ వచ్చినటువంటి వారందరూ కేవలము అశాశ్వతమైనటువంటి భోజనముకై శ్రమిస్తూ ఉన్నారు అని, వెతకుచున్నారు అని ప్రభువు వారితో నిర్మోహమాటంగా చెప్పటం మనం చూస్తూ ఉన్నాం.
ప్రజలు వారి ఆలోచనలకు నిదర్శనంగా, అంటే వారు కేవలము అశాశ్వతమైనటువంటి, భౌతికమైనటువంటి, శారీరకమైనటువంటి వాటి కొరకు వెతుకుతూ ఉన్నారు అని ఇంకా వారు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఏ విధంగానంటే తర్వాత భాగంలో మనం చదివినట్లయితే సువిశేషంలో వారు అంటూ ఉన్నారు, మోషే ఎట్లు ఎడారిలో ఇజ్రాయేలు ప్రజలకు మన్నాను ప్రసాదించారో అటులనే ఆ యేసు ప్రభు కూడా వారికి భోజనం ప్రసాదించాలి అని అంటూ ఉన్నారు. వారు ఆశిస్తూ ఉన్నారు. అంటే ప్రతిరోజు వారికి రొట్టెలు లేదా భౌతిక ఆహారాన్ని వసగాలని వారు కోరుచున్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ఆశ్చర్యకరంగా వారితో అంటూ ఉన్నారు. యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనం, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువారు ఎన్నటికినీ ఆకలిగొనరు, నన్ను విశ్వసించువారు ఎన్నడునూ దప్పికగొనరు అని. ప్రభువు వారికి పంచి ఇచ్చిన రొట్టెలకు నిజమైనటువంటి పరమార్థాన్ని వారు తెలుసుకోలేకపోయారు. ప్రభు వారికి వసినటువంటి ఆ రొట్టెలు అవి శాశ్వతమైనటువంటి పరలోక దివ్య భోజనాన్ని సూచిస్తూ ఉన్నాయని ప్రజలు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. యేసు ఎడారిలో వారికి ప్రసాదించిన భోజనము లేదా మన్నా వారి ఆత్మలకు వసగు ఆధ్యాత్మిక నిత్య జీవాహారమునకు సూచనగా ఉన్నది అని వారు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. అది నిత్య జీవాహారాన్ని సూచిస్తూ ఉందని వారు తెలుసుకోలేకపోయారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. ఇంకా ఎక్కువ ఆహారము కొరకు వారు ప్రభువును వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు. అందుకే వారు యేసును కనుగొన్నప్పుడు యేసుతో అంటున్నారు, అయ్యా, ఎల్లప్పుడూ ఆ ఆహారమును మాకు ఒసగుము అని యోహాను సువార్త 6వ అధ్యాయం 34వ వచనంలో అడుగుతున్నారు. అనగా వారు కేవలము శారీరకమైనటువంటి అశాశ్వతమైనటువంటి భోజనము కొరకు, వస్తువుల కొరకు మాత్రమే వారు తాపత్రయపడుతూ ఉన్నారు. అందుకే వారు ప్రభువును వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు అని మనము ఈరోజు సువిశేష పఠనంలో వింటూ ఉన్నాం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనకు శారీరక మానసిక అవసరాలతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి దేవునికి సంబంధమైనటువంటి అవసరాలు కూడా ఎంతో ముఖ్యమైనవి అని మనము ఈరోజు గుర్తించాలి. కనుక కేవలం శారీరక అవసరాల కొరకే గాక ఆధ్యాత్మిక అవసరాల కొరకు కూడా మనం శ్రమించాలి, తృష్ణ కలిగి ఉండాలి అని ఈరోజు మనందరం కూడా గుర్తించాలి. ఎందుకంటే యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో ప్రభువే స్వయంగా అంటూ ఉన్నారు, నిత్య జీవమును చేకూర్చు శాశ్వత భోజనమునకై శ్రమింపుడు అని అంటూ ఉన్నారు. ప్రభువు ఇంకొక సందర్భంలో సాతానుతో పలికినటువంటి మాటలను మనం జ్ఞప్తికి చేసుకుందాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనంలో, మానవుడు కేవలము రొట్టె వలననే జీవింపడు, కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అలాగే యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనంలో ప్రభువు తనను తాను గురించి ఈ విధముగా అంటూ ఉన్నారు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటయు ఆయన పనిని పూర్తి చేయుటయే నా ఆహారము అని అంటూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే, శారీరక భౌతిక అవసరాల కన్నా ముఖ్యమైన ప్రాముఖ్యమైన శాశ్వత పరలోక సంబంధమైన దైవిక సంబంధమైనటువంటి విషయాలు ఉన్నాయి. అవి గొప్పవి, అవి మన జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మనము వాటి కొరకు శ్రమించాలి అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. మనము అలాగే యోహాను సువార్త 4వ అధ్యాయము 13-14 వచనంలో మనం చూసినట్లయితే, బావి వద్ద సమరయ స్త్రీతో ప్రభువు, ఈ నీటిని త్రాగువారు ఎన్నటికి దప్పికగొనరు, నేను ఇచ్చు నీరు వారి యందు నిత్య జీవమునకై ఊరడి నీటి బుగ్గగా ఉండును అని ప్రభు పలికినప్పుడు ఆ సమరయ స్త్రీ వెంటనే, ఈరోజు మనం సువిశేషంలో విన్నటువంటి ఆ ప్రజల వలనే, వారి మనస్తత్వం వలనే ఆ స్త్రీ ప్రభువుతో ఏమంటుందంటే, అయ్యా, నేను మరలా దప్పిక కొనకుండా ఉండునట్లు, నీటికై ఇక్కడికి రాకుండునట్లు నాకు ఆ నీటిని ఇమ్ము అని అడుగుతుంది. ఈనాటి సువిశేష పఠనంలోని ప్రజల వలె ఆ స్త్రీ కూడా కేవలము శారీరక అశాశ్వతమైన నీటి కొరకు మాత్రమే అడిగింది. లోకాశలతో నిండిన వారు ఆధ్యాత్మిక విషయాలను గ్రహించలేరు అన్నటువంటి వాస్తవాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే నేటి రెండవ పట్టణంలో పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం నుండి 19వ వచనం వరకు ఎఫెసీ సంఘ విశ్వాసులకు పౌలు గారు ఈ విధంగా ఉపదేశిస్తూ ఉన్నారు. అంధకారమయమగు మనసులు కలవారును అయిన అన్యజనుల వలె మీరు ఇక ప్రవర్తింపరాదు. వారు అవివేకులను మూర్ఖులను అగుటచే దేవుని జీవితము నుండి దూరమైరి. వారికి సిగ్గు లేదు. వారు దురభ్యాసములకు తమను తాము అర్పించుకొని అత్యాశతో విచ్చలవిడిగా అన్ని విధములైన అసహ్యకరములగు పనులు చేయుచున్నారు అని తెలియజేస్తున్నారు. అంటే పౌలు గారు ఏ సందేశాన్ని ఇస్తున్నారంటే, పాపమును స్వార్థమును వీడి నిత్య జీవము కొరకు మనము జీవించాలి అని, శాశ్వతమైనటువంటి వాటి కొరకు, దైవిక సంబంధమైనటువంటి వాటి కొరకు మనము జీవించాలని, యేసునందు కేంద్రీకృతమైనటువంటి జీవితంలో మనం ఒక ధ్యేయము కలిగి జీవించాలని పౌలు గారు కోరుతున్నారు.
క్రీస్తునందు నూతన జీవితమును జీవించాలని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. క్రీస్తునందు నూతన జీవితము అంటే రూపాంతరము చెందినటువంటి జీవితము, ప్రవర్తన కలిగినటువంటి జీవితము, దేవుని దయా కృపలో జీవించినటువంటి జీవితాన్ని, అలాగే సువార్త విలువలను కలిగినటువంటి జీవితాన్ని జీవించాలి అని మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, కొంతమంది పుట్టుకతోనే అన్యులుగా జీవిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది క్రీస్తునందు విశ్వాసమును కోల్పోయి అన్యుల వలె జీవిస్తూ ఉన్నారు. దేవుడు ఎట్టి పక్షపాతము లేక అందరినీ సమదృష్టితో చూస్తాడు. దేవునికి భయపడుచు మంచి ప్రవర్తన కలిగి మనం జీవించాలి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం అందరం కూడా గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండు పఠనాల నుండి మనం గ్రహించవలసినటువంటి సందేశం ఏమిటంటే, ఈరోజు మనము కూడా పనిలో, సంపాదనలో పడిపోయి ఆధ్యాత్మిక జీవితాన్ని, దైవ సంబంధమైనటువంటి జీవితాన్ని, శాశ్వతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి మన బ్రతుకులను మనము నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. నేడు మనం ఇహలోకపు వస్తువులందు సంతృప్తిని కనుగొనటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఆరాటపడుతూ ఉన్నాం. ఇహలోక సంబంధమైనటువంటి అశాశ్వతమైనటువంటి విషయాల పట్ల మనము పరిగెడుతూ ఉన్నాము. దేవుని యొక్క అవసరత మనకు ఎంతగానో ఉన్నదని, శాశ్వతమైనటువంటి వాటి కొరకు ప్రయాసపడాల్సిన అవసరము ఎంతో ఉంది అని ఈనాటి పఠనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. మనకు అన్నీ ఉన్నను, సమస్తము ఉన్నను, యేసును గనుక మనము కలిగి లేనిచో మనము ఏదో ఒక వెలితి మనలో ఉంటుంది. ఆధ్యాత్మికత మనలో లేనిచో మన జీవితాలు శూన్యమే అన్నటువంటి గొప్ప సత్యాన్ని మనము ఈరోజు గ్రహించాలి. అందుకే యేసు ప్రభు ఈరోజు మనందరి కొరకు తనను తాను జీవాహారముగా ప్రకటిస్తూ ఉన్నారు. నేనే జీవాహారమును అని ప్రభు బహిరంగంగా ప్రకటిస్తూ ఉన్నారు. ఆయన మనకు ఆధ్యాత్మిక ఆహారము, కేవలము శారీరక భౌతిక అవసరాలను తీర్చువాడు మాత్రమే కాదు, నిత్య జీవితమునకు సంబంధించినటువంటి, శాశ్వత జీవితమునకు సంబంధించినటువంటి ఆ జీవాహారము కూడా ప్రభువే. దానిపై మనం అందరం కూడా దృష్టి పెట్టాలి అన్నటువంటి విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నారు. యేసు ప్రభు జీవాహారముగా నేడు వాక్కునందు క్రీస్తు మనలను ఆధ్యాత్మికంగా పోషిస్తూ ఉన్నారు. అలాగే జీవాహారము గల యేసు దివ్య సప్రసాదమును మన కోసం స్థాపించి ఉన్నారు. ప్రతి దివ్య పూజలో దివ్య సప్రసాదము చేత మనము ఆధ్యాత్మికంగా పోషింపబడుతూ ఉన్నాం. దివ్య సప్రసాదములో ప్రభువు తన సంపూర్ణ శక్తితో కొలువై ఉంటూ ఉన్నారు. దివ్య సప్రసాదము ద్వారా మనపై తన సంపూర్ణ ప్రేమను ఆయన ప్రదర్శిస్తూ ఉన్నారు.
అనేకసార్లు ఆయన ప్రేమను, కరుణను మనం గ్రహింపలేకపోతూ ఉన్నాము. అందుకే దివ్యబలి పూజకు మనం ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వలేకపోతూ ఉన్నాము. అవకాశం ఉన్నను, అందుబాటులో ఉన్నను, గురువులు అందుబాటులో ఉన్నను, దివ్య పూజాబలి మనకు అందుబాటులో ఉన్నను, మనము నిర్లక్ష్యం చేస్తూ మనము దివ్య పూజలో పాల్గొనలేకపోతూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో వింటున్నట్లుగా ఇజ్రాయేలు ప్రజల వలె మనము కూడా దేవుని పట్ల గొనుగుతూ ఉన్నాము. దేవుడు మనకు సమస్తమును అందిస్తూ ఉన్నను, సకల ఐశ్వర్యములు ఇస్తూ ఉన్నను. మన జీవితానికి మనకి ఏది కావాలో సరిపడా మన అనుదిన అవసరములను మనము కలిగి ఉన్నను. ఇంకా మనము ఆనాటి ఇజ్రాయేలు ప్రజల వలె దేవుని పట్ల, యేసు ప్రభువు పట్ల ఇంకా గొనుగుతూనే ఉన్నాము. అద్భుత రీతిన ఐగుప్తు బానిసత్వము నుండి యావే దేవుడు వారిని రక్షించి ఉన్నారు. ఎడారిలో ఆకలితో అలమటించుచున్న వారికి, ఎడారిలో ఆకలితో అలమటించుచున్న వారికి మన్నాను కురిపించి ఆకలిని తీర్చి ఉన్నారు. దాహముగొన్న వారికి దాహమును తీర్చారు. నిర్గమకాండము 15వ అధ్యాయం 22, 25 వచనాలు చదివితే, మారా వద్ద చేదుగా ఉన్నటువంటి నీటిని మోషే ద్వారా తీయని తాగునీటిగా వారికి మార్చి వసగి ఉన్నాడు. ఈ విధంగా ప్రభువు ఆపదల నుండి, శత్రువుల నుండి, ఎన్నో అపాయముల నుండి, కీడుల నుండి, శోధనల నుండి వారిని కాపాడి ఉన్నారు. అయినను వారు దేవుని పట్ల గొనిగారు. దేవుని పట్ల సంతృప్తిని కలిగి లేక అసంతృప్తిని వారు ప్రదర్శించారు. చివరికి సంఖ్యాకాండము 11వ అధ్యాయం 6వ వచనంలో మనం చదువుతాం, చివరికి అద్భుత రీతిన కురిపించిన మన్నా పట్ల కూడా వారు తమ అసంతృప్తిని తెలియజేసి దేవుని పట్ల గొనుగుతూ ఉన్నారు. ఎందుకంటే వారు దేవుణ్ణి పూర్తిగా నమ్మలేదు. ఎందుకంటే వారు దేవుణ్ణి పూర్తిగా విశ్వసించలేదు. దేవుడు ఎడారిలో కురిపించిన మన్నా దేవుని సమకూర్పును, దేవుని విశ్వసనీయతను మరియు ఆధ్యాత్మిక పోషణను సూచిస్తూ ఉంది. ఆ గొప్ప సత్యాన్ని ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు గుర్తించలేకపోయారు. అందులకే ఆనాడు వారి ఆక్రందనను విని మన్నాను కురిపించిన అదే తండ్రి దేవుడు నేడు జీవాహారమును, నిత్య జీవాహారమును అయిన తన దివ్య కుమారుడైనటువంటి క్రీస్తును మన కోసం ఒక ఆశీర్వాదముగా, ఒక కృపగా మన మధ్య కురిపిస్తూ ఉన్నాడు, మనకు దయచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం పొందిన ఉత్తమమైనటువంటి బహుమతి జీవాహారము గల క్రీస్తు. అదే అతి గొప్ప బహుమతి, వరము, అనుగ్రహము అని నేడు మనము గుర్తించాలి. ఆ గొప్ప బహుమానమును ఈరోజు మనము దివ్య సప్రసాదము ద్వారా ప్రతిరోజు స్వీకరిస్తూ ఉన్నాము.
కాబట్టి యేసు మన జీవాహారము, నిత్య జీవాహారము, మన శాశ్వత జీవమునకై, మన శాశ్వత రక్షణకై తండ్రి దేవుడు ఏర్పాటు చేసినటువంటి నిత్య జీవాహారం. జీవాహారమైనటువంటి యేసు ప్రభువును మనము సంపూర్ణముగా, పరిపూర్ణముగా విశ్వసించుదాం. భక్తితో, విశ్వాసముతో ఆ దివ్య సత్ప్రసాదాన్ని మనము స్వీకరించుదాం. అలాగే చివరిగా దివ్య సత్ప్రసాదమును విశ్వసిస్తే, జీవాహారమును విశ్వసించి భుజిస్తే మరి మన జీవితాలు కూడా క్రీస్తు వలె రూపాంతరం చెందాలి. అంటే మనము కూడా క్రీస్తు వలె ఇతరులకు ఆధ్యాత్మిక భోజనముగా మనము మారాలి. ఎప్పుడైతే మన సమయాన్ని, మనకున్నటువంటి వనరులను ఇతరులతో పంచుకున్నప్పుడు మనము కూడా ప్రభువు వలె ఇతరులకు జీవాహారముగా మారగలం. మనం చేసే ప్రతి చిన్న సహాయము కూడా ఇతరులకు ఉపయుక్తకరంగా ఉంటుంది. అది ఇతరులకు ఆహారంగా, ఇతరుల యొక్క జీవితాలకు పోషణగా మారగలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి ఈ మూడు దివ్య పఠనాల ద్వారా మనం తెలుసుకోవలసింది లోక సంబంధమైనటువంటి విషయాలపై కాకుండా దైవిక సంబంధమైన, పరలోక సంబంధమైన శాశ్వత జీవితానికి సంబంధించినటువంటి విషయాలపై మన దృష్టి మనం సారించాలి అని ఈనాటి పఠనాలు మనకి బోధిస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క సహాయముతో ఈ దివ్య పూజాబలిలో భక్తితో, విశ్వాసంతో ప్రార్థిస్తూ మన కుటుంబాలను దేవునికి సమర్పించుకుంటూ నిత్య జీవాహారమైనటువంటి యేసు ప్రభువును మనము స్వీకరిస్తూ ఆ నిత్య జీవితానికి అర్హులము కావాలి అని ఆ దేవాతి దేవుణ్ణి భక్తియుతంగా ఈ దివ్య పూజాబలిలో ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండైన కృపతో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.